పొగ త్రాగటం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking is injurious to health. It causes cancer.
చాయ్తో cigarette మజానే వేరు మామ.
Okay, let's go. చలో.
అరే మామా, నువ్వు కాలేజీకి ఎప్పుడు వచ్చినా కాలేజీ కలకల్లాడిపోతుంది మామా.
రే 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 నాకు పొగడతలన్నా పూజలన్నా నచ్చవు. కావాలంటే కార్ కీస్ తీసుకో,
ఓకే మామా,
మొత్తం తిరిగిరా, నీ అటెండెన్స్ నేను చూసుకుంటా.
నువ్వు అడిగితే ఏదైనా ఇస్తావురా, కానీ కారులో తిరిగితే నువ్వే తిరగాలి, నీతో నేనే తిరగాలి.
నువ్వేంటే రోజూ కార్లో తిప్పుతానంటే చీప్గా ఆటోలో వస్తానంటావేంటి? అర్థం కాదా?
చూడు సిద్ధు, నీ బల్బ్, నీ యాటిట్యూడ్, నీ లగ్జరీ నీ దగ్గర ఉంచుకో, నాకంటించకు. నా లగ్జరీ, నా లైఫ్, నా యాటిట్యూడ్ అంతా మా నాన్న. సో నీకు నాకు సెట్ అవ్వదు, తప్పుకో.
నా కారెక్కడం కోసం ఎంతోమంది అమ్మాయిలు ఎదురు చూస్తున్నారు, కానీ దీనికేంట్రా ఇంత బల్బు? ఇక్కడ బల్బు చూపిస్తే నేను మాత్రమే చూపించాలి, అది నాకు మాత్రమే సొంతం.
ఏంటే ఒక్క ఆటో కూడా కనిపించట్లేదు.
అరే బాబు బంద్ అంటారా బాబు, మూడు గంటల వరకు ఏవి రావంట రోడ్డు మీదకి.
ఏంటే త్రీ అవర్స్ బ్లాకా? ఇవాళ త్వరగా వెళ్దాం అనుకున్నానే.
ఏముంది, నడుచుకుంటూ వెళ్తే వన్ అవర్లో వెళ్తాం. సరదాగా నడుచుకుంటూ వెళ్దాం పదా, మనకు మాట్లాడుకున్నట్టుంటుంది.
అంతేనంటావా?
సరే నడుచుకుంటూ వెళ్దాం పదా.
సరే పద.
ఏంట్రా బాబు ఈ చూపులు, చూసుకోవడమా మాట్లాడదేమనుందా? అయినా నాకు ఓ డౌట్ రా, తను నిన్ను ఆట పట్టిస్తుందేమో అని నాకు అనిపిస్తుంది.
హాయ్. సరదాగా చూసినా నన్నేందుకు చూడాలి మామ? అలా చూస్తుందంటే ఎక్కడో ఒక ఫీలింగ్ ఉంది కదా, ఆ ఫీలింగ్ చాలు ఆ అమ్మాయిని పడేయటానికి. ఆ?
ఒక్క ఐదు నిమిషాలు ఈ సిగరెట్ తాగుతూ ఉంటారా మామ, పిల్ల డీటెయిల్స్ అన్నీ తెలుసుకొచ్చేస్తాను.
సరే పో.
ఓ
నిజం చెప్పు, నువ్వు కావాలని అతన్ని అలా చేస్తున్నావు కదా?
కావాలని కాదే, ఏదో సరదాగా. అయినా నీకు గుర్తుందా ఆ రోజు మన కాలేజ్కి వీళ్ళిద్దరు వచ్చారు, నన్ను అడిగారు.
ఉమ్, అయితే
అరే మామా, ఈ రోడ్లు ఏంటారు బామ్మ, ఊళ్ళో రోడ్లు కానీ చాలా పెద్దగా ఉన్నాయి.
అవును రోయ్, బాగానే పెద్దగున్నాయి.
ఈడెవడు వస్తున్నాడు కానీ వీడికి తెలిసే అడుగుదా ఉండు. బ్రదర్ బ్రదర్ కీర్తన అని నీకేమైనా ఐడియా ఉందా? సరే బ్రదర్,
పదమామా. మామా నువ్వు చాలా ఫస్ట్ ఉన్నావురా.
ఫాస్ట్ ఉండకపోతే అమ్మాయిలు వెయిటింగ్ లిస్ట్ కూడా ఉంచరు, అర్థమైందా?
అవును రో, నిజమే రో.
పదా.
ఏంట్రా మావాణ్ణి ఏదో అడిగారంట?
అదే భయ్యా, కీర్తన అని మన
రే, ఐదు రూపాయలు చాయ్ ఎనిమిది రూపాయలు సిగరెట్ తాగి అవుటర్ నా కొడుకులు, మీ కీర్తనతో పనేంట్రా?
రాయ్. నేను ఎనిమిది రూపాయలు సిగరెట్ తాగుతాను, ఐదు రూపాయలు ఛాయ్ తాగలుగుతాను. కొద్దిగా కష్టపడితే ఈ క్యాంపస్లో స్టడీ కూడా చేయగలుగుతాను. కానీ నాలా నువ్వు ఇవన్నీ బయట చేయగలుగుతావా? చేయలేవు. ఎందుకంటే నీకున్న బలుపు దానికి అడ్డు. ఓకే, ఒక్క రెండు నిమిషాలు నా కాలర్ ఇలాగే పట్టుకోండి. అప్పుడు నేను కాదు అవుటర్ నా కొడుకుని, మనిద్దరం సదిరేయాల్సి వస్తుంది.
రే
ఒరే సిద్ధు, ప్రిన్సిపల్ గారు వస్తున్నారా? వీళ్ళతో మనకెందుకు, రేపు చూసుకుందాం.
ఏంట్రో పాప బాగా కవర్ చేస్తుంది, ఇక్కడైనా ఇంకెక్కడనైనా.
రే మిమ్మల్ని వదలండ్రా.
ఎవడవదలమన్నాడు రా, వాటేసుకో. దా దా దా.
దా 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 దా.
కాలేజీ మొత్తం బల్బు బల్బు అంటూ తిరిగే మన బల్బు గాడి ముందు వీడి బల్బు ఏంటో చూపించాడే. Something is there.
Anyhow Keerthana, రేపు నీ బర్త్డే కదా. I wish you many more happy returns of the day.
Thank you, bye.
Bye bye.
ఓహ్, రేపు నా పిల్ల బర్త్డేనా? రేపే ఈ విషయం తెగ్గొట్టేస్తా. హ!
ఏ ఇట్రా,
నన్నే
ఏంటి ఫాలో అవుతున్నావా?
అంటే నేను ఫాలో అవుతున్నాను మీకు ఇప్పుడే తెలిసిందా? అప్పుడు తెలియలేదా?
తెలుసు ఏమోలే.
ఈడేంటి ఊపుకుంటా వస్తున్నాడు? ఏంట్రా తెగ్గొట్టుకొస్తాను ఊపుకుంటా వస్తున్నావు?
రేపు నా పిల్ల బర్త్డే మావా.
నువ్వేంట్రా బాబు మొట్టమొదటినే బడ్జెట్ విషయం మోసుకొచ్చావు. సరే కానీ డెబ్బై రూపాయలు తీసుకొని ఈవినింగ్ పార్టీ అరేంజ్ అయిపో.
ఏంట్రోయ్ బాబా, ఆ డెబ్బై రూపాయలు మడిచి
ఆగు ఆగాగు, నాకు నాలుగు జోబులు ఉన్నాయి, ఏదో ఒక జోబులో పెట్టుకుంటా.
అది సరే గాని రేపు నా పిల్ల బర్త్డే ఉంది, రేపే తగ్గొట్టేద్దాం అనుకుంటున్నా. చాలా పనులు ఉన్నాయి రోయ్, పద.
నానా ప్లీజ్, ప్రతి బర్త్డేకి అమ్మకి ప్రామిస్ చేస్తున్నాను మీతో ఈ డ్రింక్ మానిపిస్తానని. కనీసం ఈ బర్త్డే కన్నా మానండి. అలా మానేస్తానని నాపై ప్రామిస్ చేయండి.
ప్రామిస్ ఎందుకులే తల్లి, మానేస్తాను.
నిజంగానా?
నిజంగా మానేస్తాను, నా మీదొట్టు. ఈ రోజు కొదిలేయమ్మా, ఆల్రెడీ స్టార్ట్ చేసేసానుగా.
సరే అయితే మీరు రేపు ఎర్లీగా రెడీ అవుతే గుడికి వెళ్దాం.
రేపు నీ బర్త్డేగా తల్లి, నువ్వు ఎలా చెప్తే అలా చేద్దాం, సరేనా?
ఏంటే కీర్తన, మనసు టీ కొట్టు వైపు లాగుతుంది? అవును, నీ కళ్ళెలా వచ్చాయి? అయితే నా వల్ల అయినా కావాలి, లేదా నీ కళ్ళెలా వచ్చాయి?
Siddhu quiet.
Madam, I'm sorry madam, మాకు క్యాంప్ ఉండడం వల్ల చిన్న పొరపాటు జరిగిపోయింది.
మీరెవరు, అసలేం మాట్లాడుతున్నారు?
నేను నర్స్నమ్మా.
చెప్పండి.
ఆ రోజు మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేసిన వ్యక్తి మీకు ఈ లెటర్ ఇమ్మన్నారు మేడం. నాకు క్యాంప్ ఉండడం వల్ల నేను ఇవ్వలేకపోయాను, సారీ మేడం.
లెటర్ ఏంటి, ఇవ్వడం ఏంటి?
సరే మేడం, నేను వస్తాను.
ఏంటిది, ఎక్కడికి వెళ్తుంది చూద్దాం.
రాజా ఎక్కడున్నాడు?
రాజానా? ఎందుకు రాజా? ఇంకేముంది వాడి దగ్గర, ప్రాణాలు తప్ప. దయచేసి వెళ్ళిపోండి.
ప్లీజ్ ఎక్కడున్నాడో చెప్పండి.
తిరుపతి ఎవర్రా? రే తిరుపతి ఎవర్రా? తిరుపతి రే రే మాట్లాడేంటి?
కీర్తన ప్లీజ్.
Keerthana,
Tirupati
control.
చెప్పరా.
Keerthana.
Tirupati రే, ఎక్కడున్నాడు వీడు? తిరుపతి
అసలు ఏమైంది తిరుపతి?
రే,
ఆ రోజు నీకు ప్రపోజ్ చేయడానికి వచ్చినప్పుడు ఏమైందంటే,
ఇంకా బయటికి రావట్లేదేంటి? నమస్తే సార్.
నమస్తే.
ఏమైంది సార్?
ఆ అమ్మాయికి లేత నరాలు దెబ్బతిన్నాయి, చూపు రావడం కష్టం.
అదేంటి సార్, ఇవాళ ఐ బ్లాంక్లని చాలా వచ్చినాయి. ఏదో ఒకటి మీరే చేయండి సార్.
చేయడానికి ఏం లేదు రాజా, I transplantation చేయాలి. ఒక ఇరవై నుంచి ముప్పై లక్షలు ఖర్చు అవుతుంది.
వేరే మార్గం ఏం లేదా సార్?
ఉంది. ఒక ముప్పై సంవత్సరాల లోపల ఎవరైనా ఆ అమ్మాయి కంటి చూపు దానం చేస్తే చూపు వస్తుంది. అలా జరుగుతుందా? కాదు కదా.
ఆ చూపు నేను ఇస్తాను సార్.
నీకేమైనా పిచ్చా? నీకు చాలా భవిష్యత్తు ఉందయ్యా.
ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం సార్. ఇప్పుడు ఈ చూపు నాకన్నా ఆ అమ్మాయికి ఇంపార్టెంట్ సార్. ప్లీజ్ సార్, ఏదో ఒకటి చేయండి సార్.
అంతగా ఇష్టపడేవాడివి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆ అమ్మాయికి ధైర్యం ఇవ్వచ్చు కదా.
ఇంకెక్కడ ధైర్యం సార్? చిన్నప్పుడు తల్లిని పోగొట్టుకుని, యాక్సిడెంట్లో తండ్రిని పోగొట్టుకుని, ఇప్పుడు కళ్ళు పోగొట్టుకుని, తన సర్వస్వం కోల్పోయింది. ఇప్పుడు ఈ చూపు నాకన్నా ఆ అమ్మాయికి అవసరం సార్. ప్లీజ్ సార్, ఏదో ఒకటి మీరే చేయండి సార్. ప్లీజ్ సార్, మీకు కాల్ పట్టుకుంటాను సార్.
లే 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 ఏదో ఒకటి చేద్దాం చేద్దాం ఏదో ఒకటి చేద్దాం, లే పైకి లే లే.
ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, నేను వదలను సార్, మీరు ఏదో ఒకటి చెప్పేదాకా. ప్లీజ్ సార్, సార్ ప్లీజ్.
చూడు రాజా, నేను ఈ పొజిషన్లో ఉండి ఆ పని చేయకూడదు, చాలా రిస్క్తో కూడుకున్న పని. కానీ నీ బాధ చూసి నాకు అది తప్పట్లేదు.
రేపు ఏదన్నా వచ్చినా కూడా నీకే ప్రాబ్లం.
ఎంత రిస్క్ అయినా భరిస్తాను సార్.
సరే, రేపు మా నర్సు నీకు ప్రొసీజర్ ఏంటో చెప్తుంది. అది నువ్వు పూర్తి చేసేస్తే ఆ అమ్మాయికి త్వరలోనే చూపు తెప్పించవచ్చు.
Thanks sir.
Thanks ఎందుకు లేవయ్యా, నిన్ను చూస్తుంటే ఎందుకో.
సార్ ఒక్కసారి ఆలోచించకూడదు?
ఆలోచించడానికి ఏం లేదు నర్స్, నా ఆలోచన అంతా తనే.
సరే సార్, రేపు ఫార్మాలిటీస్ అన్నీ రెడీ చేసి కాల్ చేస్తాను. Okay sir.
Keerthana, Keerthana,
Boss, తను మాట్లాడలేదు.
ఏం చేసావురా నీ మిడిల్ క్లాస్ బుద్ధులతో?
నేనేం చేసేది అనేది కాదు బాస్, తన పొజిషన్ ఎలా మార్చాలనేది మనం ఆలోచించాలి. నాకు తెలిసి అది నీ వల్ల అవుతుంది. Please boss.
అమ్మాయిని తీసుకెళ్ళి ఐశ్వర్యం కూడా ఇప్పించలేరు, మీకెందుకురా లవ్లు? ఏం జరిగింది?
కంటి చూపు శాశ్వతంగా పోతుందంట. కనీసం ముప్పై లక్షల దాకా ఖర్చు అవుతుందంట.
డాడ్, నాకు ఒక ఇరవై లక్షలు కావాలి.
ఏయ్, నా సంపాదన నా వారసుడిగా నీకు మాత్రమే. అంత కాదని ఎలాగా జనాన్ని ఖర్చు పెట్టినా నువ్వు కూడా బయటికి వెళ్ళిపోవాల్సిందే. అండర్స్టాండ్?
ముందే చెప్పే కదే, ఫస్ట్ నుంచి నాతో ఉన్నట్టయితే నీకు ఈ గతి పట్టేది కాదు. నీ కర్మ అనుభవించు.
మేడం, మిమ్మల్ని ఒక విషయం అడుగుతా చెప్తారా?
అయ్యో అడగండి సిస్టర్.
రేపు మీకు కళ్ళొస్తాయి కదా, ఒకవేళ మీరు చూపులేని వ్యక్తిని పెళ్లి చేసుకోవాల్సి వస్తే చేసుకుంటారా?
ఈ వారం రోజులే చీకటి ప్రపంచంలో బ్రతకలేకపోయాను. అలాంటిది జీవితాంతం చీకటి ప్రపంచంలో బ్రతికే వ్యక్తిని పెళ్లి చేసుకోమంటారా? వామ్మో, నా వల్ల కాదు.
సార్ బాధపడుతున్నారా?
బాధే ఉంది నర్స్, తనన్నది కూడా నిజమే కదా. నేనే ఎక్కువ ఊహించేసుకున్నట్టున్నా. సరే నర్స్, నాకు చిన్న హెల్ప్ చేస్తారా?
చేస్తాను.
తన కళ్ళు తన కళ్ళు తెరవంగానే ఈ లెటర్ ఇవ్వండి. ఉంటాను నర్స్. తిరుపతి, రే తిరుపతి, తిరుపతి, ఎవర్రా?
నేనేదో సరదాగా చూశాను, అలాంటిది నీ సరదా నాకు ఇస్తావా?
కీర్తన,
అసలు ఏమంటారా దీన్ని?
కీర్తన,
ఎలా చేసావు ఇదంతా? ఇరవై లక్షలు మా డాడీని అడిగితే ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారు.
రే సిద్ధు,
ఏ సంబంధం లేకుండా ఇదంతా ఎలా చేసావురా?
రే
రాజా, నువ్వు గ్రేట్ రా,
కీర్తన, నువ్వు సరదాగా చూసినా ఆ చూపుతోటే నా కొత్త లైఫ్ స్టార్ట్ అయింది. అందుకే ఆ చూపు మధ్యలో ఆగిపోకూడదని నా కళ్ళు నా కళ్ళిచ్చేశాను. ఏం పర్లేదు, నువ్వు వచ్చేసావుగా. తిరుపతి గాడు రోజు చాలా బాధపడుతున్నాడు. రే తిరుపతి,
నువ్వు గ్రేట్ రా.
నాకు పోయింది రెండు కళ్ళు అయితే నాలుగు కళ్ళున్నాయి. ఇంకేం పర్లేదు.